పారిజాతం జ్యోత్స్న మాటలకి కార్తీక్ వాళ్ళ నాన్న కార్తీక్ని పిలిచి ఇలా అడుగుతాడు, నీకు దీప ఇప్పుడే తెలుసా మావయ్య వాళ్ళ ఇంట్లో, అంతకు ముందే తెలుసా అని అడుగుతాడు. వాళ్ళ అమ్మ కూడా చెప్పు నాన్న నిజం అని అడుగుతుంది. దానికి కార్తీక్ నాకు ఇదివరకే తెలుసు దీప వాళ్ళ నాన్న చనిపోవటానికి నేనే కారణమని జరిగినదంతా చెప్తూ ఉంటారు. ఆ మాటలు విన్న కార్తీక్ వాళ్ళ అమ్మ నాన్న షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఈలోగా మనకి దీపం చూపిస్తూ ఉంటారు. దీప వాళ్ళ చనిపోయిన వాళ్ళ నాన్నకి పిండ ప్రదానాలు చేస్తూ ఉంటుంది. అక్కడే ఫోటోకి జరగాల్సిన కార్యక్రమాలు మొత్తం కూడా జరిపిస్తూ ఉంటుంది. ఇదంతా కూడా ఒక సాధువు చూస్తూ ఉంటారు. అక్కడే ఉన్న బ్రాహ్మణులు పూజంతా అయిపోయిందమ్మా, వీటిని తీసుకెళ్ళి అక్కడ కాకులకు పెట్టి నమస్కరించు అని చెప్తారు. కాకులకు పెట్టి నమస్కరిస్తూ ఉంటే ఒక్క కాకి కూడా రాకపోవడంతో దీప కావు కావు అని అరుస్తూ ఉంటుంది. అయినా కూడా ఒక్క కాకి కూడా రాదు. అక్కడే ఉన్న సాధువు మాత్రం ఇలా అంటారు, చనిపోకుండా ఉన్న తల్లిదండ్రులకి పిండ ప్రదానాలు చేస్తే ఎలా వస్తారు అనుకుంటున్నావు అని అంటారు. దానికి అదేంటి నా చిన్నప్పుడే మా అమ్మ నాన్న ఇద్దరూ చనిపోయారు అని చెప్తుంది దీప. దానికి సాధువు మీ అమ్మ నాన్న చనిపోలేదు, బతికే ఉన్నారు. కానీ దీప లేదు మా నాన్న చనిపోయాడు కార్ యాక్సిడెంట్లో అని చెప్తున్నా కూడా అక్కడే ఉన్న సాధువు నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటున్నావు, మీ అమ్మ నాన్న బతికే ఉన్నారు, తెలుసుకో మీ అమ్మ నాన్న ఎక్కడున్నారు అని చెప్పగానే దీప షాక్ అయిపోతుంది.